గరుడ పురాణం అనే ఒక పుస్తకం ఉందండి. గరుడ పురాణం చూసారా? విష్ణు భగవానుడు గరుత్మంతునికి బోధ చేస్తారండి. ఆ గరుడ పురాణం ఒక ఆచారం ఉందండి. ఏమిటంటే గరుడ పురాణం ఎప్పుడు చదవకూడదు, ఇంట్లో ఎవరైనా చనిపోతే అప్పుడు చదవాలి అని చెప్పి ఇది ఒక ఆచారం ఉన్నట్టు ఎవరో చెప్పారండి. కానీ నా సలహా ఏమిటంటే అందరూ బతికున్నప్పుడే చదవండి. సరే, ఏడుస్తూ చచ్చి ఏడుగో నానా ఇదిగా ఉంటే ఆ టైంలో గరుడ పురాణం ఎవరికి అర్థం అవుతుంది చెప్పండి. అందరూ ఆరోగ్యంగా సుభిక్షంగా ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే ఇది గనక చదివితే చక్కగా బోధ జీర్ణం అవుతుందన్నది. అది విష్ణు భగవానుడు గరుత్మంతునికి బోధ చేస్తారండి. ఈ గరుత్మంతుడు ఏమడిగాడు తెలుసండి? ఓ దేవా, వీరెవరో తెలిసిన వాహనం, విష్ణువు గారికి వాహనం అండి. వీరు ప్రశ్న చేస్తున్నారు, ఏమండి జీవుడు ఏ పాపం చేస్తే నరకలోకంలో ఏ శిక్ష అనుభవిస్తాడు? ఇదండి వారి ప్రశ్న. అనేక పాపాలు చేస్తున్నాడు, ఏ పాపమునకు అక్కడ ఏ శిక్ష లభిస్తుందో దయచేసి సెలవు ఇవ్వండి అని గరుత్మంతుడు ప్రశ్న చేస్తారు. విష్ణు వారి వీరి మీద వాత్సల్యం చేత చక్కగా బోధ చేస్తారు. నాయన ఇదిగో అబద్ధం మాట్లాడితే అక్కడ ఆ శిక్ష, దొంగతనం చేస్తే ఆ శిక్ష, ఈ విధంగా అన్ని చెప్పేశాడండి. చెప్పిన తర్వాత గరుత్మంతుడు ఇంకొక ప్రశ్న, ఓ మహాత్మా, ఈ బాధలు యమ బాధలు తొలగించుకోవటానికి ఉపాయం చెప్తారా అని అడిగాడండి. ఈ how to remove this misery, ఈ యముని యొక్క బాధలు తొలగటానికి ఏదైనా ఉపాయం చెప్పండి అని ఆ గరుత్మంతుడు ప్రశ్న చేస్తే వైరాగ్య ప్రకరణం అని ఉంటుందండి చివర వైరాగ్య బోధ, అద్భుతమైనటువంటి బోధ చెప్తారు ఎవరు? విష్ణు భగవానుడు. ఏ ఒక చిన్న పుస్తకం ఉందండి, యమలోక వార్తలు, యమలోక వార్తలు అనే పుస్తకం, దాంట్లో ఇదంతా చక్కగా చెప్పబడింది. ఆ ఏమిటి ఈ గరుత్మంతుడు ప్రశ్న అడగటం, వీరు జవాబు చెప్పటం. మొట్టమొదటి ఏం చెప్పారు తెలుసండి విష్ణువు గారు? నాయన, ఈ మానవ జన్మ ఎల్లప్పుడూ దొరికేది కాదు, మోక్షం అనేటువంటి భవనానికి ఇది నిచ్చెన. ఈ మానవ జన్మ సోపానం అంటాడు. సోపానభూతం మోక్షస్య మానుష్యం ప్రాప్య దుర్లభం యస్తారయతి నాత్మానం సభవేతాత్మఘాతక. ఎవరు దీన్ని దురుపయోగం చేసినారో నిరుపయోగం చేసినారో వారు ఆత్మను చంపినట్టే అన్నాడు. ఎవరు? విష్ణువు గారు. మళ్ళా వినండి, సోపానభూతం, సోపానం అంటే నిచ్చెన, మెట్లు. ఏమండి మేడపైకి ఎక్కాలంటే ఏమిటి మనకు ఆధారం చెప్పండి? ఏ ఉపాయం చేత మనం మేడ ఎక్కలేం ఎక్కగలం? ఊరికే తాళ్ళు పట్టుకుని ఎవరైనా ఎక్కుతారా? లేదండి. నిచ్చెన, నిచ్చెన కానీ లేక మెట్లు కానీ ఉండాలి, అవి లేకపోతే ఎక్కలేరండి. అదేవిధంగా మోక్షం ఎక్కాలని చెప్పి అందరూ అనుకుంటున్నారు, కానీ సాధనం ఏమిటి? చక్కని మానవ జన్మ. చూచారా, ఏ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయండి, దేనికైనా కామన్ సెన్స్ ఉందా? తెలివి ఉన్నదా? విజ్ఞానం ఉందా? తరించుకునేటువంటి శక్తి ఉన్నదా? ఏమీ లేదు కదా. ఇప్పుడు చూడండి, ఎన్ని మన కళ్ళెదట పందులు, గాడిదలు, కుక్కలు, చీమలు, దోమలు, పక్షులు ఇవన్నీ కనిపిస్తున్నాయి. దేనికైనా పొద్దున్న లేస్తే తినటం తప్పితే ఇంకా ఏమైనా వాటికి ఉన్నదా చెప్పండి? ఏం పని లేదు కదా. మానవుడు అట్లా కాదు. నేనెవరు, ఈ జగత్ ఏమిటి, ఈ ఫ్యామిలీ ఏమిటి, ఈ కుటుంబం ఏమిటి, నా భార్య ఎవరు, బిడ్డలెవరు, ఇదివరకు ఎవరైనా ఉన్నారా వీళ్ళు, ఇప్పుడు మధ్యలో అంటుకున్నారు, ఎంతకాలం వీరుంటారు అనేటువంటి ఆలోచన మానవుడికి ఉన్నదండది. కనుకనే శంకరాచార్య ఇటువంటి విచారణ చేయకపోతే మానవ జన్మ నిరర్థకం అంటాడు.
త్వం కోహం కుత ఆయాత కామే జననీ కో మే తాత ఇతి పరిభావయ. ఈ విధంగా విచింతన చేయమంటాడు. భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే. ఇటువంటి అమూల్యమైనటువంటి శరీరం మానవుడు భగవంతుడు మనకి ప్రసాదిస్తే దాన్ని ఏ విధ ఏం చేస్తున్నాడు చెప్పండి? ఈ భోగ విలాసముల్లో, విషయముల్లో, ఇంద్రియ సుఖముల్లో వృధా చేస్తున్నాడు. ఇవి ఎంతకాలం అంటే చెప్పండి? ఒకవేళ అనుభవించాడు, ఏమైనా తృప్తి ఉందా చెప్పండి? యయాతి రెండు యవనాలు అనుభవించి కూడా నాకు ఏం తృప్తి కలగలేదని ఘోషించాడే. ఇక ఎంతకాలం ఈ విధంగా నాశనం చేస్తుంటాడు చెప్పండి? తిరిగి మానవ జన్మ వస్తుంది అనేటువంటి గ్యారంటీ లేదండి. అది భగవద్గీతలో చూడండి, రేపు పదహారవ అధ్యాయంలో పాపులు, దుర్మార్గులు, దుస్సంకల్పం కలిగిన వారు ఏ వీళ్ళందరినీ నేను మూట కట్టుకుంటాను అన్నాడు. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. అంత మూట కట్టుకుని ఏం చేస్తాను తెలుసునా? తాన్ అహం ద్విషద క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామి, విసిరి అవతల బారేస్తానన్నాడు. ఎక్కడ? క్షిపామ్యజస్రమ శుభాన్ ఆసురీష్వే వయోనిషు. అసుర గర్భం. అసుర గర్భం అంటే ఏమిటో మనం ఏమిటండి? నీచమైన రాక్షస జన్మ, లేకపోతే క్రిమికీటకాదులు, లేకపోతే పశువులు, ఈ విధంగా జన్మిస్తే మళ్ళీ ఏ విధంగా తెప్పరించుకుంటాడు చెప్పండి. అది ఎన్ని జన్మలు పైకి పోవాలి, పోయి పోయి ఆఖరికి కోతి కోతిగా మారతాటండి. ఇది చిన్న పురుగు, ఒక పురుగు పరిణామం పొంది పరిణామం పొంది ముందు పశువు, పశువు అయిన తర్వాత కోతి, కోతి అయిన తర్వాత మానవుడు అని చెప్పి డార్విన్ డార్విన్ అనేటువంటి పశ్చిమ దేశ సిద్ధాంతి చక్కగా ఇట్లా చెప్పినాడండి. నిజమే అని అనుకుంటాం. ఏ ఆ మనుష్యుడి దగ్గర రావటానికి ఎన్ని జన్మలు గడవాలి చెప్పండి. అది ఎన్ని కోట్ల జన్మలు గడిచి ఆఖరికి సుకృతం వల్ల చక్కగా మానవుడై పుడితే, సుకృతాన్ సుకృతం అంటే పూర్వపుణ్యం, ఆ పుణ్యం వల్ల మనుష్యుడిగా పుడతాడండి. అప్పుడు దీన్ని తృణీకరించటం న్యాయమేనా? ఎంత అమూల్యమైనటువంటి అవకాశం చెప్పండి అది.